బంగ్లాదేశ్ వ్యవస్థాపక అధ్యక్షుడు, బంగ్లాదేశ్ జాతిపితగా పిలిచే షేక్ ముజిబుర్ రెహమాన్ కుమార్తె sheikh hasina. ప్రపంచంలో అత్యంత ఎక్కువ కాలం ప్రభుత్వ అధినేతగా వ్యవహరించిన మహిళగా sheikh hasina రికార్డు క్రియేట్ చేశారు. sheikh hasina 1996 నుంచి 2001 మధ్య ఒకసారి, అనంతరం 2009 నుంచి తాజాగా రాజీనామా చేసే వరకు మరోసారి బంగ్లాదేశ్ను పరిపాలించారు. 1960లో ఢాకా విశ్వవిద్యాలయంలో ఉన్నప్పటికీ హసీనా రాజకీయాల్లో చురుగ్గా ఉండేవారు. 1968లో ప్రముఖ శాస్త్రవేత్త ఎంఏ వాజెద్ మియాను హసీనా పెళ్లాడారు. ముజిబుర్ రెహమాన్ బంగ్లాదేశ్కు తొలి అధ్యక్షుడయ్యాక కొన్ని నెలలకి 1975 ఆగస్టు 15న కొందరు దుండగులు హత్య చేశారు. ఆయనతో పాటు హసీనా తల్లిని, ముగ్గురు సోదరులను కొందరు సైనికాధికారులు ఇంట్లోనే హత్య చేశారు. ముజిబుర్ రెహమాన్ హత్యకు గురైన తర్వాత షేక్ హసీనాకు ఆమె కుటుంబానికి భారత్ ఆశ్రయం ఇచ్చింది. అప్పట్లో ఢిల్లీలో sheikh hasina కుటుంబం ఆశ్రయం పొందిన విషయాన్ని పూర్తిగా రహస్యంగా ఉంచారు. ఆ దెబ్బకు 1990 డిసెంబర్లో తలొగ్గిన బంగ్లాదేశ్ చివరి సైనిక పాలకుడు లెఫ్టినెంట్ జనరల్ మొహమ్మద్ ఎర్షాద్ రాజీనామా చేశారు. 1991లో జరిగిన ఎన్నికల్లో sheikh hasina పార్టీకి మెజార్టీ లభించలేదు. ఆమె ప్రత్యర్థి ఖలీదా జియా నేతృత్వంలోని బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ గెలిచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఆ తర్వాత 5 ఏళ్లకు 1996లో జరిగిన ఎన్నికల్లో అవామీ లీగ్ విజయం సాధించడంతో హసీనా తొలిసారి ప్రధానమంత్రి అయ్యారు. 2001 అక్టోబర్లో ఎన్నికల్లో ఖలీదా జియా నేతృత్వంలోని బిఎన్పి మూడు సంకీర్ణ భాగస్వామ్య పక్షాల చేతిలో అవామీ లీగ్ ఓడిపోయింది. 2004 ఆగస్టులో దేశ రాజధాని ఢాకాలో అవామీ లీగ్ ర్యాలీపై గ్రెనేడ్ దాడిలో 22 మంది మృతి చెందారు. ఆ దాడి నుంచి హసీనా బయటపడ్డారు. 2008 డిసెంబర్లో సార్వత్రిక ఎన్నికల్లో 300 మంది స్థానికులకు గాను 250కి పైగా స్థానాల్లో హసీనా సారథ్యంలోని అవామీ లీగ్ విజయకేతనం ఎగరవేసింది. 2009 జనవరిలో మరోసారి ప్రధానిగా హసీనా ప్రమాణం చేశారు. 2014 జనవరిలో సార్వత్రిక ఎన్నికలను బిఎన్పి బహిష్కరించింది. ఎన్నికల్లో అవామీ లీగ్ విజయం సాధించడంతో హసీనా మూడోసారి ప్రధానిగా బాధ్యతలు స్వీకరించారు. ఇక 2024లో జనవరిలో మళ్లీ బంగ్లాదేశ్ ప్రధానిగా sheikh hasina ఎన్నికయ్యారు. తొలిసారి 1996లో sheikh hasina బంగ్లాదేశ్ ప్రధానమంత్రి పదవిని చేపట్టిన దగ్గర నుంచి భారత్తో స్నేహపూర్వక సంబంధాలు మరింత బలపడ్డాయి.